ప్రత్యేక హోదా మన రాష్ట్ర హక్కు మన బిడ్డల హక్కు ఈ రోజు హోదా గురించి ఎంత మంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడ మన రాష్ట్రం పదహైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చింటే మన పోలవరం మనం కట్టుకోలేమా మన రాజధాని మనం కట్టుకోలేమా ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి బాధ లేదా ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండు రాజశేఖర్ రెడ్డి గారు మన రాష్ట్రం గురించి మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశారు నాయకుల ఆలోచన చంద్రబాబు గారికి ఉందా పోని జగనన్న గారు రక్తం పంచుకొని పుట్టారు కదా ఉందా జగనన్న గారికి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు జల యజ్ఞంలో ప్రాజెక్ట్ యాభై నాలుగు ప్రాజెక్టులు మొదలు పెట్టాడు ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు జగనన్న గారు ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే మడమ తప్పకపోవడం ఇచ్చిన మాటను మడత పెట్టారు కదా మీరా రాజశేఖర రెడ్డి గారి వారసు ఆలోచన చేయ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఈ రోజు వ్యక్తిగత కారణాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టలేదు వ్యక్తిగత రాజకీయాల కోసమే అయితే వ్యక్తిగత కారణాల కోసమైతే రాజశేఖర రెడ్డి బిడ్డ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాల్సి ఉంది కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారే మనం పోరా పోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టి ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు అవృతి చెందినది అనే 10 సంవత్సరాలుగా చూసర్ మరి ప్రతి ఏక హోదా మనకు